ఇన్సులిన్ నిరోధకత భావనను ఎండోక్రినాలజిస్టులు తమ ఆలోచనలకు సరిపోయేలా చేశారని మీకు తెలుసా?
వారి ఆలోచనలకు.
అధిక చక్కెర, అధిక ఇన్సులిన్ ఉన్న రోగులను చూసి, శరీరం ఇన్సులిన్ను నిరోధిస్తోందని వారు అనుకున్నారు. ఆ సమయంలో, వారు కారణం దొరుకుతుందని అనుకున్నారు. కానీ దశాబ్దాల పరిశోధన తర్వాత కూడా, వారు నిరూపించలేకపోయారు.
దానిని, కాబట్టి అది సిద్ధాంతంగానే ఉంది. అయినా.
ఇది దశాబ్దాల చికిత్సకు పునాది అయింది.
ఇన్సులిన్ వంటి మందులతో చక్కెర తగ్గించడంపై దృష్టి పెట్టింది. సమస్య ఏమిటంటే, అది మధుమేహాన్ని నయం చేయదు, లక్షణాన్ని అదుపు చేస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను పట్టుకుంటే, మనం నిజమైన కారణాన్ని వదిలేశాం.
ఆధునిక ఆహారం, పోషకాల లోపాలు, అతిగా తినడం, అధిక చక్కెరను ఎలా పెంచుతాయో.